పవిత్ర కార్తీక మాసం సందర్భంగా ఈరోజు మంగళగిరి యాదవ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్తీక వన సమారాధన కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు శ్రీ రఘువీరారెడ్డి గారికి, శ్రీ కారుమూరి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఆహ్వాన కమిటీకి, ఈ కార్యక్రమానికి కేవలం మంగళగిరిని ప్రాంతమే కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసిన నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆ కార్తీక దామోదరుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ శుభాలు జరగాలని, అందరూ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు రాజధాని ప్రాంతంలో ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ కార్యక్రమం జరగడము, ముఖ్యంగా ఇక్కడ హ్యాపీ రిసార్ట్స్ ప్రాంగణంలో జరగడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రాంగణానికి నాకు గతంలో అనేక రకాలుగా అనుబంధం ఉంది. ఇక్కడ అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా 2023 సెప్టెంబర్ 4, 5వ తేదీల్లో ఇదే ప్రాంగణంలో సుమారు 540 కంపెనీలను ఆహ్వానించి ఒక మెగా జాబ్ మేళా కండక్ట్ చేస్తే అందులో సుమారు 27,000 మంది నిరుద్యోగ యువతీ యువకులకు ఈ ప్రాంగణం నుండి, ఇదే వేదిక నుండి ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. అలాంటి ప్రాంగణంలో ఇంతమంది పెద్దల సమక్షంలో, ఆత్మీయుల సమక్షంలో ఈ కార్యక్రమానికి మళ్ళీ హాజరవ్వడము, నన్ను ఆహ్వానించిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో చర్చించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి, కానీ అవి చర్చించడానికి ఇది సరైన వేదిక కాదు. కానీ ఒక్క అంశం మాత్రం మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమము మనము రాజధాని ప్రాంతంలో చేస్తున్నాం కాబట్టి కేవలం రాజధానికి సంబంధించిన అంశం మాత్రము ఒక్క విషయం మాట్లాడతాను. స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో అనేక రాష్ట్రాలు, కొత్త రాష్ట్రాలు ఏర్పడినాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము 2014లో రెండు రాష్ట్రాలుగా విడిపోయి పరిపాలన కొనసాగిస్తున్నాయి. రెండు ప్రభుత్వాల పదవీ కాలం ముగిసి ఈరోజు మూడో ప్రభుత్వము, మూడోసారి ప్రభుత్వం కొనసాగుతోంది.
అయితే ఇక్కడ దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, రాష్ట్రం విడిపోయిన సుమారు ఈ 12 సంవత్సరాలలో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పలానా ప్రాంతం రాజధాని అని కేంద్ర ప్రభుత్వం నుండి ఒక్క చిన్న గెజిట్ కూడా రాలేదు. రాజధాని పేరు చెప్పి భూసేకరణలు జరుగుతున్నాయి, కేటాయింపులు జరుగుతున్నాయి, పెట్టుబడుల గురించి మాట్లాడుతున్నారు, అన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ ప్రాథమికంగా చేయాల్సిన కేంద్ర ప్రభుత్వం యొక్క ఏదైతే ఆమోద ముద్ర ఉందో అది మాత్రం గతంలో ఉన్న రెండు ప్రభుత్వాలు ఇప్పుడున్న ప్రభుత్వము చేయకుండా ఒక రకమైన అయోమయానికి గురి చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను, వెంటనే దీనికి రాజధానికి మొట్టమొదటిసారిగా మీరు చేయాల్సింది భూసేకరణ మరొకటో మరొకటో కాదు, దీనికి న్యాయబద్ధమైన న్యాయపరమైన ఆమోద ముద్ర వేయించాల్సిన బాధ్యత మీకుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దీనిపైన గతంలో 6 నెలల క్రితము ముఖ్యమంత్రి గారికి నేను లేఖ రాయడం జరిగింది. ఆ తర్వాత 15 రోజుల తర్వాత ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పర్యటన వెళ్ళినప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో ఈ విషయాన్ని ప్రస్తావించారు. కానీ రాజధానికి సంబంధించి అధికారికంగా ఇప్పటి వరకు ప్రభుత్వము ఎటువంటి లేఖ రాయలేదనేది నాకున్న సమాచారము. ఇప్పటికైనా ఈ విషయం పైన ముఖ్యమంత్రి గారు స్పందిస్తే కేవలం రాజధాని ప్రాంతం వాళ్ళకు మాత్రమే కాదు, ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మంచి చేసిన వాళ్ళు అవుతారు. దాంతోపాటు రాజధానిలో జరుగుతున్న భూ కేటాయింపులకు సంబంధించి మిగిలిన వ్యవహారాల గురించి ఈ వేదిక మీద నేను మాట్లాడను. కానీ ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో మరొక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుండి గత 40-50 సంవత్సరాల్లో ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, అన్ని రకాలుగా వెనుకబడుతున్నది ఎవరంటే బలహీన వర్గాలు, బీసీలు వెనుకబడుతున్నారు. కనీసము రాజధాని విషయంలో అయినా బీసీలకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తూ, రాజధాని అభివృద్ధి కోసము, నిర్మాణం కోసము ఇప్పటి వరకు ప్రభుత్వం ఏదైతే 39,000 ఎకరాల భూసేకరణ చేశారో అందులో ప్రతి బీసీ కులానికి భూమిని కేటాయించి అందులో వారికి సామాజిక భవనాలు, అదేవిధంగా శిక్షణా భవనాలు, సాంస్కృతిక భవనాలు నిర్మించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరి తరపున, బీసీలందరి తరపున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ, ఈ అంశం పైన రాజధానిలో బీసీ కులాలన్నింటికీ కూడా భూమిని కేటాయింపు అంశానికి సంబంధించి త్వరలో రాష్ట్రంలో ఉన్న అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలతో కలిసి ఒక చర్చా కార్యక్రమాన్ని కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి, ఇది సాధించేంత వరకు పోరాటం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా మనలో మనకున్న విభేదాలను పక్కన పెట్టి మనలో చైతన్యం వచ్చినట్టయితే, ఐకమత్యం వచ్చినట్టయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన యుగము, మన చరిత్ర మళ్ళీ తిరగరాసే రోజులు మళ్ళీ మనకు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఐకమత్యం అనేది కేవలము ఏ కృష్ణాష్టమికో లేదా కార్తీక వనభోజనాలకో పరిమితం కాకుండా అభివృద్ధి విషయంలో కావచ్చు, అధికారం విషయంలో కావచ్చు, రాజకీయాల విషయంలో కావచ్చు, ప్రతి దీంట్లో కూడా మనం ఐకమత్యంగా ఉన్నామంటే మనం ఏ హక్కుల కోసము, ఏ అభివృద్ధి కోసము, ఏ అధికారం కోసం పోరాడుతున్నామో అది సాధించే రోజులు తొందరలోనే వస్తాయని ఆ దిశగా మనస వాచ కర్మన నేను నా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.